కొడుకును వరియింపగోరి వచ్చిన దాని తండ్రి పెండ్లియాడ ధర్మమగునే, తప్పని తెలిసియును తాచేయు కర్మంబు తప్ప దేవుడు భువిని దగులు వేమా. మరొకసారి, కొడుకును వరియింపగోరి వచ్చిన దాని తండ్రి పెండ్లియాడ ధర్మమగునే, తప్పని తెలిసియును తాచేయు కర్మంబు తప్ప దేవుడు భువిని దగులు వేమా. భావం: కొడుకు పెండ్లాడవలసిన కన్యను తండ్రి పెండ్లాడుట అధర్మము. తప్పని తెలిసి అధర్మం ఆచరించువాడు భూలోకంలో కర్మఫలం అనుభవించక తప్పదు. రాజరాజ నరేంద్రుడు తన కుమారుడైన సారంగధరుడు వివాహం చేసుకోదలచిన కన్యను వివాహమాడి చివరికి ఆమె ప్రోత్సాహంతో తన కుమారుని సంహరించి జీవితాంతం బాధ అనుభవించాడు కదా అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.